హలో హాయ్ అండి, welcome to our channel Ma inti mundu muggu. ఈరోజు వీడియోలో నేను 5 చుక్కలతోటి శ్రావణ మాసంలో శుక్రవారం రోజు వేసుకోవటానికి తామర పువ్వుల ముగ్గును వేసి చూపించాను. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి ముగ్గుని. చాలా అందంగా కళగా ఉంటుంది ముగ్గు వాకిట్లో వేస్తే. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో నేను అప్లోడ్ చేసే అన్ని రకాల కొత్త ముగ్గుల వీడియోస్ అన్నీ మీరు వెంటనే చూడవచ్చు. అలాగే ముగ్గు ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ ముగ్గు నచ్చినట్లయితే హైప్ చేయండి మన వీడియోని. అలాగే యూజ్ ఉన్న వారికి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel Ma inti mundu muggu.